హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి సొంటి పొడిని చూపిస్తున్నానండి ఈరోజు. ఈ ఒక్క పొడిని మనం ఇంట్లో పెట్టుకుంటే అనేక అనారోగ్య సమస్యలకు చక్కటి పరిష్కారం అండి. జీర్ణ సంబంధిత సమస్యలను తొలగిస్తుంది. ఎప్పుడైనా మనం ఆహారం అన్నది సరిగ్గా అరుగుదల లేనప్పుడు ఈ శొంఠి పొడిని మొదటి ముద్దలో తీసుకున్నారంటే ఆహారం అన్నది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. చిన్నపిల్లలకు వచ్చే తరచూ వచ్చే జలుబులు, గొంతు నొప్పులు, జలుబులు వీటన్నిటికీ ఇదైతే చక్కటి పరిష్కారం. అంతేకాకుండా ఒంట్లో ఉన్నటువంటి కొవ్వును కూడా కరిగించి బరువును తగ్గిస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను వంద గ్రాముల శొంఠిని తీసుకొని ఒక రోజంతా అయితే ఎండబెట్టుకున్నాను. ఎండ తగిలేటటువంటి వారైతే తప్పకుండా ఎండపెట్టుకోండి ఒకసారి. ఇప్పుడు స్టవ్ పై ఒక మందపాటి కడాయి పెట్టుకొని మనం ఎండబెట్టుకున్నటువంటి శొంఠిని వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల పౌడర్ చేసుకునేటప్పుడు ఈజీగా పౌడర్ అయితే చేసుకోవచ్చు. ఈ శొంఠి వేగటానికి ఒక పది పదిహేను నిమిషాలు టైం అయితే పడుతుంది. ఇలా శొంఠి వేయించుకునేటప్పుడు శొంఠి వేగిన తర్వాత ఒక మంచి అరోమా అయితే వస్తుందండి. అలా మంచి స్మెల్ వచ్చే వరకు శొంఠిని వేయించుకోవాలి. శొంఠి ఇలా వేయించుకుంటే పొడి చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఒక్కసారి చేసుకున్నామంటే one or two months store కూడా చేసుకోవచ్చండి. ఎవరికైతే చిన్నపిల్లలు ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ పొడిని అయితే ఇంట్లో ఉంచుకోండి. ఒకసారి చేసుకున్నామంటే వన్ ఆర్ టూ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. శొంఠి వేగిన తర్వాత అది తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఈ జీలకర్ర వేగేటప్పుడే ఇందులో ఒక్క రెండు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా తుంచి వేసుకొని అది కూడా వేయించుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువ అవసరం లేదండి, శొంఠిలోనే చాలా ఘాటు ఉంటుంది. ఇలా ఒక నిమిషం వేయించుకొని స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి శొంఠిని దంచుకోవటానికి ఏదైనా ఒక రోలు కానీ లేకపోతే దంచుకోవటానికి ఏదైనా ఉంటే దాంతో కానీ దంచుకోండి. ఇలా దంచకుండా డైరెక్ట్గా మిక్సీలో వేసామంటే మిక్సీ బ్లేడ్లు అయితే విరిగిపోతాయి. ఇంత మెత్తగా కూడా అవసరం లేదండి. ఇక్కడ నేను శొంఠిని బాగా ఎండబెట్టి వేయించాను కాబట్టి దీంట్లోనే చాలా మెత్తగా పౌడర్ అయితే అయిపోయింది. ఇలా చేసుకున్నటువంటి ఈ శొంఠిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి దంచుకున్నటువంటి ఈ పొడిని వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ అయితే ఇలా మెత్తగా ఉంటుంది. దీన్ని అవసరమైతే జల్లెడ పట్టుకోవచ్చు. ఇక్కడ నాకైతే మెత్తగానే పౌడర్ అయిపోయింది, జల్లెడ పట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్నటువంటి ఎండుమిర్చి, జీలకర్రను వేసి అదేవిధంగా రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. శొంఠి పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకొని ఏదైనా ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ ఆర్ టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది భోజనం చేసేటప్పుడు మొదటి ముద్దలో ఒక్క హాఫ్ టీ స్పూన్ శొంఠి పొడిని వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే డైజెషన్ అన్నది చాలా బాగుంటుంది. అంతేకాదండి, శొంఠిని ఉప్పు కలిపి తీసుకోవటం వల్ల శరీరంలో వచ్చేటటువంటి వాపుని తగ్గిస్తుంది, నీటి శాతాన్ని కూడా తగ్గిస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ శొంఠిని తప్పకుండా ఆహారంలో భాగంగా చేసుకోండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.